ఇస్లాం మతం పరిరక్షణ కోసం కర్బలా యుద్ధ మైదానంలో అసూలు బాసిన హజ్రత్ ఇమాం హుసేన్ ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ షియా ముస్లిం ప్రజలు బుధవారం పాతబస్తీ ప్రధాన వీధుల్లో నిర్వహించిన పదో మొహరం సామూహిక ఊరేగింపు ప్రశాంతంగా ముగిసింది. నల్లటి దుస్తులు ధరించిన ముస్లింలు దారి పొడవునా మాతం మజ్లిస్ నిర్వహించారు. రూపవతి అనే ఏనుగుపై బీబీకా ఆలంను షియా ముస్లింలు సామూహిక ఊరేగింపుగా తరలించారు. బుధవారం మధ్యాహ్నం 1 గంటకు డబీర్పురాలోని బీబీకా లావా నుంచి ప్రారంభమైన పదో మొహరం సామూహిక ఊరేగింపు చార్మినార్, గుల్జార్హౌస్, పంజేషా, మీరాలంమండి, పురానియావేలి, దారుషిఫా ద్వారా చాదర్ఘాట్ వరకు కొనసాగింది. పాతబస్తీ ప్రధాన వీధుల్లో కొనసాగిన పదో మొహరం సామూహిక ఊరేగింపు బుధవారం రాత్రి 9:30 గంటలకు ప్రశాంతంగా ముగిసింది. చార్మినార్ వద్ద చీఫ్ సెక్రటరీ శాంతికుమారితో పాటు నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి తదితరులు బీబీకా ఆలంకు స్వాగతం పలికి పూలు దట్టీలు సమర్పించారు. ఈ సందర్భంగా చీఫ్ సెక్రటరీ శాంతికుమారి విలేకరులతో మాట్లాడుతూ పదో మొహరం సామూహిక ఊరేగింపుకు ప్రభుత్వం తరపున అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఊరేగింపులో పాల్గొన్న వారికి ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకున్నారన్నారు. ఇక పోలీసులు చక్కటి విధి నిర్వహణ కొనసాగించారన్నారు. అదనపు బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేసిన ఊరేగింపు ప్రశాంతంగా కొనసాగేటట్లు చేసిన పోలీసులది వెరీ గుడ్ జాబ్ అని ప్రశంసించారు.
I have come here to personally supervise the arrangements that are made for the peaceful and good conduct of procession, and very good arrangements have been done from the state government side, especially the police. I congratulate all of them. I congratulate all the senior officers and men of the police department.